ఎందులో మిమ్మల్ని ప్రివెంటివ్ అరెస్ట్ చేసుకుంటామో
అరెస్ట్ చేయండి. ఎందుకు చెప్పండి?
కాగ్నిజబుల్ అఫెన్స్ మేడం.
ఏమైతుంది అక్కడ? ఏమైతుంది? ఏం
దీన్నే అంటారు మేడం. సిఆర్పిసి లో, బిఎన్ఎస్ఎస్ లో మీరు చేసిన చట్టాలు అవి మేడం.
కట్టిన చట్టం పెట్టుకుంటారు మీరు. లేదా మీకు ఇష్టం ఉన్నది చేసుకుంటారు. మేము చేసే చట్టాలను మిస్యూజ్ చేయదు.
మిస్యూజ్ కాదు, పర్ఫెక్ట్ మేము యూజ్ చేస్తాం.
మిస్యూజ్, చట్టాలను మిస్యూజ్ చేయదు.
151 అని అంటారు, మిస్యూజ్ కాదు మేడం.
చట్టాలను మిస్యూజ్ చేస్తే
మీరు ఇచ్చిన చట్టాలే అవి, మీరు చేసిన చట్టాలు కాబట్టి
you are misusing.
లగిచర్లకు పోవడానికి వచ్చినాము.
మేము
మేము బాధిత కుటుంబాన్ని పరామర్శించడానికి వచ్చినాము.
లేదు.
మా డ్యూటీని అబ్స్ట్రక్ట్ చేసే అధికారం నీకు ఎవరు ఇయ్యలేదు.
151 కింద మేము ఉంది మేడం.
ఈ 151 ఇవన్నీ మాకు తెలియకుండా లేవు.
151 కింద.
ఇవన్నీ మీకు తెలియకుండా ఉంటావా?
అయ్యో సార్, అవి మీరు ఇచ్చిన చట్టాలే, మీరు ఇచ్చిన చట్టాలు మేము ఇంప్లిమెంట్ చేస్తున్నాం అంతే.
మేము ఇచ్చిన చట్టాలు కాబట్టి వారు చెప్పినట్టుగా మేము ఇచ్చిన చట్టాన్ని మిస్యూజ్ చేస్తున్నాం.
తప్పదు సార్, తీసుకోండి
ఎట్టి పరిస్థితి కూడా మేము అరెస్ట్ చేసే ప్రసక్తి.
సార్, ప్లీజ్ సార్, అరెస్ట్ చేసుకుంటున్నాం సార్.
ఎట్లా అరెస్ట్ చేస్తారు రమణ గారు?
ఇక మీరు అరెస్ట్ చేసే ప్రశ్న అనొద్దు మీరు.
ఎట్లా అరెస్ట్ చేస్తారు?
అది మీరు మళ్ళీ మీరు చట్టాన్ని మీరే మీరు వ్యతిరేకించినట్టు అవుతుంది సార్.
ఎట్లా చేస్తావు? ఎట్లా చేస్తావు? ఎట్లా చేస్తావు చెప్పండి. ఎట్లా చేస్తావు చెప్పండి.
చట్టాన్ని మేము ఇంప్లిమెంట్ చేస్తున్నాం, మీరు ఇచ్చిన చట్టమే అది.
నో,
ఇక అందులో 151 కింద అరెస్ట్ చేస్తున్నాం అని చెప్పాం sir. Simple, open. This is the law, this is
మేము అరెస్ట్ కావడానికి రాలేదు.
Not right.
the law,
This is not right.
మేము అరెస్ట్ కావడానికి రాలేదు.
this is the law. రావద్దు నేను రామానంటే ఎట్లా
First ముఖ్యమంత్రి అరెస్ట్ చేయండి. చట్టాలు ఆయన అరెస్ట్ చేయండి.
ఉంటాయి మేడం, ఉంటాయి, ఎవరికైనా ఉంటాయి, ఎవరికైనా చట్ట పరిధిలో ఉంటాయి
ఆ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయండి. ముఖ్యమంత్రి అర్థం కాదు. ఆయన ఇట్లా అన్యాయంగా కేసులు పెట్టొచ్చు, ఆయన కాన్స్టిట్యూన్సీలో పోకుండా ఇట్లా
చార్జీ పెట్టి పెట్టచ్చు.
sir.
అడ్డుకోవచ్చు.
It goes, if at all it goes like of the argument, మళ్ళీ మేము వేరే
first ఆయన పెట్టండి లోపల, ఆయన పెట్టండి ముందర.
మీ ఇష్టమైన చేసుకోపోయాను, నాకు అర్థం కాదు. ఏమంటున్నావు? మరోలా అంటున్నావు, మరోలా ఏం చేస్తావు?
చేయండి, చేయండి, అరెస్ట్ చేసుకోండి. కాదు సార్, చట్టం సార్, చట్టం ఇంప్లిమెంట్ చేస్తాము, ఇంప్లిమెంట్ చేస్తున్నాము, చట్టం ఇంప్లిమెంట్ చేస్తున్నాము, చట్టం ఇంప్లిమెంట్ చేస్తున్నాం సార్.
మరోలా ఏం చేస్తావు? మరోలా ఏం చేస్తావు? మరోలా అంటే ఏంటి? ఏంటి చేసేది? ఏంటి చేసేది? ఏం చేస్తావు? Very sorry, I'm very sorry. నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు?
ఏం ఎక్కువ మాట్లాడతలేము సార్.
ఎట్లా మాట్లాడుతున్నావు? ఎట్లా మాట్లాడుతున్నావు?
పరిస్థితి.
ఇది
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
రండి.
ఏం చేస్తావు?
చేస్తే
Down, down.
చేయాలి.
Revanth Reddy, down, down. Revanth Reddy, down, down. Revanth Reddy, down, down.
Resisting to the public servant, resisting to the public.
Resist to the MP. You are resisting the MP.
అవును సార్, మీకు ఇంటిమేషన్ ఇస్తాం కదా, మేము ఇంటిమేషన్ పంపిస్తాం.
I am also public. నేను కూడా
అవును సార్, మీకు ఇంటిమేషన్ పంపిస్తాము, చట్ట ప్రకారమే చేస్తున్నాం సార్. మీరు పోండి.
కేబుల్ ఉంటుంది తీసుకురావా ఒకసారి? కిందకి రావా? వెనక లైవ్ కేబుల్ ఉంటుంది, గ్రీన్ కలర్ లైవ్ కిట్, గ్రీన్ కలర్
నువ్వు 100 పెట్టుకో చట్టాలు, 100 సెక్షన్ పెట్టుకో. ఏం చేస్తావు?
ఎన్ని సెక్షన్లు పెట్టుకున్నా
కేబుల్.
అర్థం కాదు.
మీరు కావాలని ఆర్గ్యుమెంట్ పెట్టుకున్నారు, వ్యతిరేకిస్తున్నారు.
వెనక చేయాలి.
మీరు
దాంట్లో అదే గ్రీన్ కలర్ కేబుల్ ఉంటుంది.
మీరు విల్ఫుల్ ఎంపీ ఆమె ఎంపీ కాన్స్టిట్యూషన్ ఆమె వస్తున్నది. ఆమె.
తెలియనటువంటి గిరిజన రైతులని, దళిత బిడ్డల్ని వందల మంది పోలీసులు విపరీతంగా కొట్టి పోలీస్ స్టేషన్లకు తీసుకుపోయి థర్డ్ డిగ్రీ ప్రయోగించి జైళ్ల పాలు చేసినప్పుడు బాధ్యత కలిగిన ప్రతిపక్ష పార్టీగా, మరీ ముఖ్యంగా బాధ్యత కలిగిన పార్లమెంటు సభ్యురాలుగా డికే అరుణ గారు, భారతీయ జనతా పార్టీ లెజిస్లేచర్ పార్టీ నాయకులు మహేశ్వర్ రెడ్డి గారు, నేను ఈరోజు ఆ కుటుంబాలకు ఓదార్చడానికి, అండగా ఉండడానికి, భరోసా ఇవ్వడానికి వెళ్తూ ఉంటే అకారణంగా పోలీసుల చేత మమ్మల్ని అరెస్ట్ చేసి ఇవాళ పోలీస్ స్టేషన్ పెట్టారు. ఎప్పుడు ఇట్లాంటి దుర్మార్గమైనటువంటి ముఖ్యమంత్రిని, ఇట్లాంటి దుర్మార్గమైన ప్రభుత్వాన్ని చూడలే. ఇవాళ మరి ఆయనకు ఆదర్శం కేసీఆర్ గారు ఉన్నట్టున్నది. గతంలో చిన్న పిలుపునిచ్చినా కూడా హౌస్ అరెస్ట్ల పేరిట ఆనాడు ప్రజాస్వామ్యాన్ని కాలరాసి నియంతలాగా వ్యవహరించినటువంటి వాళ్ళకు ఏ గుణపాఠం దక్కిందో రేపు Revanth Reddy ప్రభుత్వానికి కూడా అదే గుణపాఠం దక్కుతుంది. ఎట్టి పరిస్థితులలో అంటే మేము ప్రజాప్రతినిధులుగా మా విధులకి ఆటంకం కలిగించినటువంటి వీళ్ళ మీద పార్లమెంట్లో తప్పకుండా ప్రివిలేజ్ మోషన్ మూవ్ చేస్తాం. ఇవాళ ఇలాంటి వాడిని నిలువరించే ప్రయత్నం చేస్తాం. అవసరమైతే కోర్టులలో కూడా వీటి మీద మేము ఫైల్ చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. యావత్ తెలంగాణ ప్రజలారా, ఇలాంటి దుర్మార్గమైనటువంటి Revanth Reddy ప్రభుత్వాన్ని, ఇవాళ ప్రజల సమస్యలు పరిష్కరించడంలో విఫలమైనటువంటి Revanth Reddy ని అడుగడుగునా నిలువరించే రోజు వస్తుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. ఇంతకుముందు డీకే అరుణ గారు చెప్పినట్టుగా ఆ ప్రభుత్వం పతనమవడానికి సంవత్సరాలు పట్టింది. కానీ ఈ ప్రభుత్వం Revanth Reddy సర్కార్ ప్రజాక్షేత్రంలో విఫలమవడానికి, ప్రజాక్షేత్రంలో తూ అనిపించుకోవడానికి నెలలు కూడా పట్టలేదు. తప్పకుండా ఇలాంటి నియంతృత్వ ప్రభుత్వాన్ని గద్దెదించడానికి ప్రజలు రాబోయే కాలంలో సమాయత్తమవుతారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఇవాళ బాసుల ఆదేశాలతో అధికారులుగా చట్టాన్ని మర్చిపోయి, తన పరిధిని మర్చిపోయి ఇవాళ ప్రజాప్రతినిధులను అపహాస్యం చేస్తున్న, అవమానపరుస్తున్నటువంటి వాళ్ళకి తప్పకుండా రాబోయే కాలంలో ఏదో రకమైనటువంటి శిక్ష ఉంటుందనే విషయం మర్చిపోద్దని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.